ఇది ఇది చూసారా, ఇక్కడ బేబీ చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందో అసలు. నాకు మాకైతే అసలు ఎంత హ్యాపీనెస్. హలో అందరికీ, ఇప్పుడు ఈ వీడియో దేనికి చేస్తున్నానంటే నా ప్రెగ్నెన్సీ experience షేర్ చేసుకోవడానికి చేస్తున్నాను. నాది ఫస్ట్ ప్రెగ్నెన్సీ. మ్యాక్సిమం ఎవరికైనా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది అస్సలు experience ఉండదు. ఒక్కొక్కరు చెప్పేదాన్ని బట్టి మనకి భయం వేస్తూ ఉంటుంది, ఓ ఇలా ఉంటుందా ఇలా ఉంటుందా అనిపిస్తుంది. కాకపోతే మనకి కన్ఫర్మ్ అయిన నుంచి ఫోర్త్ మంత్ వరకు, తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు, సెవెంత్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు త్రీ ట్రెమిస్టర్స్ అయితే ఉంటాయి కదా. ఈ ఫస్ట్ దాంట్లో వచ్చేసి మనకి కన్ఫర్మ్ అయిన నుంచి ఫోర్త్ మంత్ దాకా వచ్చేసి మనకి వామిటింగ్స్ అవుతుంటాయి ఎక్కువ. అంటే కొందరికి అవుతాయి, కొందరికి అవ్వవులేండి, వామిటింగ్స్ అవుతాయి. నాకు హెవీ వామిటింగ్స్ అయినప్పుడు నేను మా డాక్టర్ని నేను we daily weekly చెకప్కి వెళ్ళేటప్పుడు డాక్టర్ని అడిగితే అన్నారు, బేబీ ఆర్గాన్స్ ఒక్కొక్కటి డెవలప్ అవుతున్నప్పుడు వామిటింగ్స్ అనేవి అవుతూ ఉంటాయి, అది ఒక రకంగా గుడ్ సిమ్టమే అని చెప్పారనమాట. కానీ మరీ ఎక్కువ అవుతున్నాయి అంటే అప్పుడు వాడు ఆవిడ ఏమన్నారు అంటే, ఎక్కువ అవుతున్నప్పుడు నువ్వు తినే ఫుడ్ కూడా కొంచెం నీకు నీ బేబీకి ఉండాలి కాబట్టి నీకు మరీ ఎక్కువ అనిపించి వామిటింగ్స్ వల్ల నీరసం వస్తే వేసుకోమని చెప్పి ఒక ట్యాబ్లెట్ ఇచ్చారనమాట. చిన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి ఇచ్చారు. అయితే అవి ఆ ట్యాబ్లెట్ స్మెల్ చూసినా నాకు వామిటింగ్ అయిపోయేది అనమాట. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న ఆ ట్యాబ్లెట్తో పాటు తాగే వాటర్ టీ కూడా నాకు వామిటింగ్ అయిపోయేది. సో ఫస్ట్ అంతా అట్లా ఉంటుంది. ఫిఫ్త్ మంత్కి వచ్చేసరికి, ఇది నా experience చెప్తున్నాను, ఫిఫ్త్ మంత్ ఎండింగ్కి వచ్చేసరికి నాకు వామిటింగ్స్ అయితే తగ్గిపోయాయండి. తగ్గిపోయిన తర్వాత సిక్స్త్ మంత్ సిక్స్త్ మంత్ నుంచి మనకి టమ్మీస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్లో ఉంటుంది ప్రెగ్నెన్సీ టమ్మీస్. సో నాకేంటంటే కింద పొట్ట అనమాట. దాన్ని బట్టి అంచనా వేసేస్తారు కదా పల్లెటూరు వాళ్ళు, కింద పొట్ట అయితే పాప, పై పొట్ట అయితే బాబు అని. సో అలాగా నేను అమ్మ వాళ్ళ ఇంటికి డెలివరీకి వెళ్ళేటప్పుడు అది కొంచెం పల్లెటూరు. సో మా వీధిలో వాళ్ళు అందరూ ఉన్నారు, నీకు పాపే పుడుతుంది, పాపే పాపే పుట్టింది. బట్ అలా కింద పుట్టిన వాళ్ళకి బాబు పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారనమాట నేను చూసిన వాళ్ళలో. సో అది సెకండరీ. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు సెకండ్ ట్రైమిస్టర్ వచ్చేసింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అది సమ్మర్ అండి, నాకు తినాలనిపించేది. అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అంతా ఫుల్ వామిటింగ్స్, నేను ఒక్కరిదాన్నే మా హస్బెండ్తో ఉండేదాన్ని, కుక్ చేసుకోలేదు, వామిటింగ్స్, సరిగ్గా ఫుడ్ లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక బాగా తినాలనిపించేది, చేసుకుండేదాన్ని. అమ్మ తీసుకొచ్చి ఇచ్చే టైంకి తినబుద్దేసేది కాదు. సెకండ్ ట్రైమిస్టర్ అంతా తినాలనిపించేది, ప్లేట్లో పెట్టి తీసుకొచ్చే టైంకి తినబుద్దేసేది కాదనమాట. సో అలా వచ్చింది. ఏమి అయితే బేబీ వెయిట్ వచ్చేసింది. నేను ఇదే చెప్తున్నాను, బేబీ వెయిట్ అయితే నేను బాగానే తిన్నాను, అంటే పర్లేదు తినకుండా ఉండడం కాదు, కానీ బేబీ కోసం అయితే నేను మంచి హెల్తీ ఫుడ్ తిన్నానండి. బయట ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కడ నేను ఎప్పుడు తినలేదు.
క్రేవింగ్స్ ఉండకుండా ఉండాలి, క్రేవింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి అని అంటుంటారు కదా పల్లెటూరులో. సో అందుకనే నాకు ఏమైనా క్రేవింగ్ ఉందేమో అని చెప్పి మా వారు కనుక్కొని మా ఇంట్లో వాళ్ళు నన్ను అడిగి అడిగితే నాకు ఏదైతే క్రేవింగ్ ఉందో అది కొంచెం పెట్టేవారు అనమాట క్రేవింగ్ పోవడానికి. అంతకు మించి నేను ఎప్పుడు బయట ఫుడ్ అయితే నేను తీసుకోలేదండి. సో నేను దానికి నేను నా నా నోరుని కంట్రోల్ చేసుకుందని నేను ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే మనం ఆ టైంలో పానీపూరీలని, చాట్లని, ఈ ఫ్రైడ్ రైస్లని ఇవన్నీ తిన్నాము అంటే మాత్రం బేబీ పుట్టిన తర్వాత బేబీ చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది, మనము చాలా పడాల్సి ఉంటుంది. సో నేను అది నేను నా నా నోరుని నా బ్రెయిన్ని కంట్రోల్లో పెట్టుకొని చాలా మంచి పని చేశానని నేను ఇప్పుడైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఎవరైనా సరే బయట ఫుడ్ని మాత్రం pregnancy టైంలో అవాయిడ్ చేయండి, చాలా బెటరు. ఇది నా ఫస్ట్ స్కాన్ అండి, బేబీ స్కాన్. నా ఫస్ట్ స్కాన్ ఎంత ఉందంటే ఆవగింజలోనే సగం ఉన్నంత ఉందన్నమాట నా బేబీ అప్పుడు. ఇది చూసే చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట మాకు. ఇది సెకండ్ స్కాన్ అండి. అంటే నేను ఫస్ట్ చూపించిన దాంట్లోని ఆవగింజలో సగం అంటే అది మేము కన్ఫర్మ్ అయిన వెంటనే వెళ్ళి తీసుకున్న స్కాన్ అనమాట. అప్పటికి హార్ట్ బీట్ అస్సలు వినిపించలేదు. ఇది ఆ తర్వాత వన్ వీక్ తర్వాత వెళ్ళాము. మేడం అన్నారు హార్ట్ బీట్ వినిపించలేదు, నెక్స్ట్ వీక్ రండి అన్నారు. అప్పుడు వెళ్ళిందనమాట. ఇక్కడ బేబీ చిన్నది బాగా క్లియర్గా కనిపిస్తుంది. అది స్కాన్ ఇమేజ్, ఇది స్కాన్ రిపోర్ట్ అనమాట బేబీది. ఇది ఇది చూసారా, ఇక్కడ బేబీ చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందో అసలు. నాకు మాకైతే అసలు ఎంత హ్యాపీనెస్, రోజు చూసుకుండేదాన్ని ఫొటోస్. మా వారు వద్దు తిట్టేవారు అనమాట, అలా చూడకూడదు అని. ఇప్పుడు నేను చూపించిన స్కాన్ రిపోర్ట్స్ అనమాట ఇవి. ఇది అండి, ఇది మనకి ఫిఫ్త్ మంత్లో చేస్తారు కదా ఆ స్కాన్ అనమాట. బేబీ క్లియర్గా కనిపిస్తుంది, ఇంకా క్లియర్గా కనిపించేస్తుంది ఇంకొక స్కాన్లో. మనకు అది చేయరు అనమాట. ఇక్కడ చూసారు ఎంత బాగా. ఇదైతే ఒక పిక్చర్ కూడా నేను తీసి దాచుకున్నాను అనమాట. ఏమైనా ఫైల్కి ఏమైనా పాడైపోతే కనుక పేపర్స్ కదా పాడైపోతే ఫోటో ఉంటుందని చెప్పి దాచుకున్నాను. నేను కట్ చేసి పెట్టుకున్న ఫోటో అయితే ఇంకా నీట్గా ఉంటుంది. అయితే మొత్తం నా ప్రెగ్నెన్సీ ఇలాంటి ఫైల్స్ అయితే రెండు ఫైల్స్ అండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొక ఫైల్ అయితే ఉందన్నమాట అక్కడ హాస్పిటల్ది, ఇది ఇక్కడ ముంబై హాస్పిటల్ది. సో అక్కడ నాకు లాస్ట్ డెలివరీ ముందు బేబీ వెయిట్ ఎంత చూపించింది అంటే స్కాన్లో ఫోర్ పాయింట్ ఫోర్ చూపించింది అనమాట. అంటే నాలుగు కేజీలు నాలుగు వందల గ్రాములు అయితే చూపించింది. నీ నాకు డెలివరీ అయిన తర్వాత బేబీ వెయిట్ ఎంత ఉందంటే టూ పాయింట్ నైన్ ఉందన్నమాట. సో ఎప్పుడు స్కాన్లో వెయిట్ అయితే చూసి ఆ బేబీ ఇంత వెయిట్ ఉంది పర్లేదు నేను మంచి ఫుడ్ తీసుకుంటున్నాను ఓకే ఇంకా లిమిట్లో తీసుకోవాలి అని అయితే మాత్రం అనుకోవద్దు. ఉన్నదానికంటే అక్కడ ఫ్లూయిడ్ వెయిట్ కూడా మొత్తం యాడ్ చేసి చూపిస్తారు. సో మంచి హెల్దీ ఫుడ్, ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. మేము ముంబైలో ఉన్నప్పుడు బయట ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ తెలుసు కదా, వడపావులు పావు బజ్జీలు ఉంటాయి. మేము ఎప్పుడూ ఏ ఫుడ్ తీసుకోలేదు. ఓ ఇంట్లో మేము కర్డ్ రైసే తినేవాళ్ళం తప్ప బయట ఫుడ్ తినేవాళ్ళం కాదనమాట. ఇంట్లో ఉంది మనం నీళ్ళన్నం తిన్నా మంచిదేనండి, బయట ఫుడ్ మాత్రం ఎవరు తినకండి.
సో ఫైనల్గా నా డెలివరీ తర్వాత అయితే నేను చాలా హ్యాపీ అనమాట. నేను ఎలాంటి బయట ఫుడ్ అంతా అవాయిడ్ చేయడం వల్ల, నేను తీసుకునే ఫుడ్ కొంచెమైనా హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల నాకు హెల్దీ బేబీ అయితే వచ్చింది. బేబీ గర్ల్, బేబీ బాయ్ అని సెకండరీ అండి. ఎవరైనా మనకి హెల్దీగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనమాట. నలుగురు ఏమనుకుంటారో అనవసరం, నలుగురు మన పిల్లల్ని పెంచరు, మన పిల్లల్ని మనం చూసుకోవాలి అంతే. హెల్దీ బేబీ కోసం మాత్రమే ఆలోచించండి. హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి, బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. అలాగే ఫస్ట్ ప్రెగ్నెన్సీ experience చేసిన వాళ్ళు ఎవరైనా ఈ స్కాన్స్లో బేబీ ఫొటోస్ ఉంటాయి కదా, అవి పదే పదే చూసుకొని మురిసిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, అందులో నేను కూడా ఉంటాను. అలాగే మన ఛానల్ని ఫాలో చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.